మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయనమః. అందరికీ నమస్కారం. నేను మీ తంత్ర జ్యోతిష్యుణ్ణి చింతా rukhmangadarao మాట్లాడుతున్నాను. నేను ఈ వీడియోలో ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. అదేంటంటే, నేను కరుంగలి మాల గురించి మాట్లాడినటువంటి వీడియోని కట్ చేసి కొంతమంది ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ వీడియోల్లో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ కింద వాళ్ళ లింక్స్ వేరే పెడుతూ క్యాష్ ఆన్ డెలివరీతో జనాలను మోసం చేస్తున్నారు. మేము ఎప్పుడూ క్యాష్ ఆన్ డెలివరీ మా విధానంలో లేదు. వీడియో నాది, లింక్ వాళ్ళది. వాళ్ళు అలా చేస్తూ డూప్లికేట్ మాలలు, కరుంగలి మాల బదులు తెల్ల పూసల మాలలు ఏవేవో పంపిస్తున్నారు, ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారు. నా వీడియో చూసి నేనే పెట్టాను అనుకుని చాలామంది మోసపోతున్నారు. మేము క్యాష్ ఆన్ డెలివరీ ఎప్పుడు మా దగ్గర ఉండదు. కింద మా ఫోన్ నెంబరు వేసుంటాము. వాళ్ళ ఫోన్ నెంబర్లు కానీ ఏది కానీ పెట్టడం లేదు. కస్టమర్ కేర్ నెంబర్ కూడా పెట్టడం లేదు. వేరే లింక్స్ పెడుతున్నారు, నా వీడియో వేస్తున్నారు, మోసం చేసి ఎక్కువ డబ్బు తీసుకుంటున్నారు, డూప్లికేట్ మాలలు ఇస్తున్నారు. తెలియని వాళ్ళు, మోసపోయిన వాళ్ళు నేను మోసం చేస్తున్నానని వాళ్ళు బాధపడుతున్నారు, తిట్టుకుంటున్నారు. ఇక్కడ నేను మేము క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వడం లేదు. మాది తంత్రజ్యోతిషాలయం డాట్ కామ్ అని కానీ, విజయవరాహ డాట్ కామ్ అని, విజయవరాహ ట్రేడర్స్ అని కానీ, raoos astro dot com కానీ మా వెబ్సైట్లు ఉంటాయి. కంపల్సరీ కింద మేము ఫోన్ నెంబర్లు ఇస్తాం. కింద ఇచ్చే ఫోన్ నెంబర్లు ఖచ్చితంగా ఉంటాయి. మా టెలికాలర్స్ లిఫ్ట్ చేసి మీకు ఫోన్పే నెంబర్ కానీ గూగుల్ పే నెంబర్ కానీ ఇస్తారు. వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ బుకింగ్ చేసుకునే వాళ్ళు చేసుకున్న వాళ్ళకి మేము ఒరిజినల్ పంపిస్తున్నాం, తక్కువ రేట్లు పంపిస్తున్నాం. ఇది చాలా రోజులుగా చాలామంది చేస్తున్నారు. ఇది మేము గుర్తించడం జరిగింది. దయచేసి వీక్షకులు క్యాష్ ఆన్ డెలివరీ ఉంటే మీరు తీసుకోవద్దండి. నా వీడియో కింద క్యాష్ ఆన్ డెలివరీ ఎక్కడ లేదు, వేరే వాళ్ళు పెడుతున్నారు. తంత్రజ్యోతిషాలయం డాట్ కామ్ కానీ, raoos astro dot com కానీ, విజయవరాహ ట్రేడర్స్, ఇవి మా వెబ్సైట్స్. మా టెలికాలింగ్ నెంబర్లు కింద ఉంటాయి. అమ్మా ఇది మీరేనా తంత్ర జ్యోతిష్యుడు rukhmangadarao గారు వాళ్ళ స్టాఫ్ అయినా అని కనుక్కొని PhonePe number, Google Pay number తర్వాత ఇస్తారు. లేదా మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకున్నట్టుకుంటే మాకు పేమెంట్ గేట్వే ఉంది, దాని ద్వారానే మేము పేమెంట్ తీసుకున్న తర్వాతనే ఇస్తున్నాము. క్యాష్ ఆన్ డెలివరీ మేము ఇవ్వడం లేదు. ఇలా మోసం చేస్తున్న వాళ్ళను చూసి మీరు మోసపోకండి, జాగ్రత్త పడండి. ఈ ఫేస్బుక్, ఈ ఇన్స్టాగ్రామ్లో నా వీడియోని పోస్ట్ చేసి కింద వాళ్ళ లింకులు పెట్టి మోసం చేస్తున్నారు. ఇది ఎవరు నమ్మకండి. ఇది నేను రెస్పాండ్ అవ్వాలి కాబట్టి, తెలియచేయాలి కాబట్టి, నా వీడియోని కూడా మోసపోతున్న వాళ్ళకు నేను ఇది తెలియజేయాలి కాబట్టి తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి కనుక్కొని ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ చేసుకోండి. మోసపోకండి అని తెలియజేస్తున్నాను. మేము వాళ్ళపైన చట్టపరమైన చర్యలు ఎలా తీసుకోవాలి, ఎలా చేయాలి, పకడ్బందీగా వాళ్ళను పట్టుకోవాలని మేము ప్లాన్ చేస్తున్నాము. అన్నీ కూడా జరగ తీసుకోవడం జరుగుతుంది చర్యలు. కాబట్టి నన్ను అన్పాపులర్ చేయడానికి వాళ్ళు చేస్తున్న కుట్రలో భాగంగా ఇది ఉంది. కాబట్టి వాళ్ళు పెడుతున్నటువంటి లింక్స్ ఫేక్, వాళ్ళు మోసం చేస్తున్నారు, చాలామంది మోసం చేస్తారు. మాకు ఫోటోలు కూడా పెట్టారు ఇలా పంపిస్తున్నారు అనేసి. మాదైతే వెబ్సైట్ కాదు, మా లింకు కాదు అది, కానీ వీడియో మాత్రం నాది. దాన్ని కట్ చేసి టెక్నికల్గా ఇలా మోసం చేస్తున్నారు. ఇది తెలుసుకొని మీరు మోసపోకుండా అనేది మనవి చేస్తున్నాను.